జేడీ కేడీ ఇద్దరు కూడా మీనన్ నుంచి మినిస్టర్ని తప్పించి ఇక సాధు సార్ దగ్గరికి తీసుకొస్తారు. జరిగిందంతా సాధు సార్కి చెప్తూ ఉంటారు. ఇక మీననే కాదు, ఎవరు వచ్చినా కానీ మినిస్టర్ గారికి శిక్ష పడకుండా ఆపలేరు అని జేడీ అంటూ ఉంటుంది. ఇంతలో సాధు సార్కి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. తను ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే మినిస్టర్ గారి భార్య మాట్లాడుతూ ఉంటుంది. మా ఆయన మీద చేయి చేసుకుని అరెస్ట్ చేసి మా పరువును ఈది కీర్చావు, దీనికి అంతకంత అనుభవిస్తావు అని మినిస్టర్ భార్య జేడీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక జేడీ మినిస్టర్ గారు తప్పు చేశారు, అతనికి శిక్ష పడకుండా ఎవరు అడ్డుకోలేరు అని జేడీ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో మినిస్టర్ భార్య ఇలా అంటుంది, నువ్వు జడ్జి గారిని కలిసి గడువు తీసుకుందాం అనుకుంటున్నావేమో, నేను ఆల్రెడీ జడ్జి గారిని కలిసి నా భర్తకు బెయిల్ తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటుంది. ఇంతలో మినిస్టర్ తరపు లాయర్ బెయిల్ పేపర్స్ తీసుకొని జేడీ దగ్గరికి వచ్చి ఆ పేపర్స్ను చూపిస్తూ ఉంటాడు. ఇక నువ్వు కావ్య కేసులో సంపాదించే ప్రతి సాక్ష్యానికి అడ్డుగా నేనుంటాను అని మినిస్టర్ భార్య జేడీకి వార్నింగ్ ఇస్తూ ఉంటే జేడీ మాత్రం నువ్వు కాదు కదా, ఎవరు కూడా మినిస్టర్కు శిక్ష పడకుండా అడ్డుకోలేరు అని జేడీ ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇక జేడీ బయటకు వస్తూ ఉంటే మీనన్ ఇక గన్తో గురి పెడుతూ ఇక దాత్రిని షూట్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరి మీనన్ జగదాత్రిని షూట్ చేస్తాడా? ఏం జరుగుతుందో చూద్దాం.